What a mind blowing sir. నా ఏజ్ 40 వచ్చింది, బట్ ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు కూడా మీలాంటి కోచ్ నాకు తగలలేదు. నాకు తగిలింటే ముందు నా లైఫ్ టర్నింగ్ ఇప్పుడు అయిపోయి ఉండదు. ఖచ్చితంగా మీ దారిలో నేను నడుస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను sir. Thank you very much sir.
ఒక ప్రైవేట్ జాబ్ చేసే వ్యక్తి, ఒక గల్లీలో బిజినెస్ పెట్టుకున్నటువంటి వ్యక్తి 60 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా రిటైర్ అవ్వడం చాలా కష్టం.
ఇన్ని రోజులైనా ఇంట్లోనే ఉండి థింక్ చేస్తూ కాలం గడిచేసాను. కానీ ఈ రోజు నుంచి మీ క్లాస్ వింటే నేను కూడా ఏదో ఒకటి సాధిస్తానని అనిపిస్తుంది.
ప్రపంచంలో మనిషి అనే వాడికి విలువ లేదు సార్. మనిషి సాధించినటువంటి సక్సెస్ కే విలువ ఉంది, మనిషి సంపాదించినటువంటి డబ్బుకే విలువ ఉంది.
జాబా, ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకోవడమా, బిజినెస్ చేసుకోవడమా అనే సందిగ్ధంలో మేము ఉన్నప్పుడు సార్ మాకు మంచి ఒక సలహా ఇచ్చారు.
మనం మన నెక్స్ట్ జనరేషన్ కి ఏ రకంగా రోల్ మోడల్ కావాలనుకుంటున్నాం? మనలాగా బతకాలనా లేకపోతే మనలాగా బతకొద్దనా?
ఇలాంటి స్పీచెస్ చాలా వండర్ఫుల్గా సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి.
ఒక్కొక్క తెల్లెంటుక నీకు.